హలో అందరికీ, కొబ్బరిలో పాలు పోసి చేస్తే ఏ ఐటమ్ అయినా చాలా బాగుంటుంది. దానిలో ఒకటి ఈ కోకోనట్ బర్ఫీ. ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని దానిలోకి వన్ గ్లాస్ పాలు, మనం తీసుకునే కొబ్బరిలో సగం పంచదార తీసుకోవాలి. నేను రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు పంచదార తీసుకుని పంచదార మొత్తం కరిగిన తర్వాత దానిలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అడుగు పట్టుకోకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడికిన తర్వాత దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల పాలపొడి వేసుకోవాలి. పాలపొడి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ మొత్తం కొబ్బరిలో కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు పట్టుకోకుండా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత దానిలోకి టూ టేబుల్ స్పూన్ల నెయ్యి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం మరలా కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకుని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుని చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవటమే. హలో అందరికీ, కొబ్బరిలో పాలు పోసి చేస్తే ఏ ఐటమ్ అయినా చాలా బాగుంటుంది. దానిలో ఒకటి ఈ కోకోనట్ బర్ఫీ. ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని దానిలోకి వన్ గ్లాస్ పాలు, మనం తీసుకునే కొబ్బరిలో సగం పంచదార తీసుకోవాలి. నేను రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు పంచదార తీసుకుని పంచదార మొత్తం కరిగిన తర్వాత దానిలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అడుగు పట్టుకోకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడికిన తర్వాత దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల పాలపొడి వేసుకోవాలి. పాలపొడి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ మొత్తం కొబ్బరిలో కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు పట్టుకోకుండా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత దానిలోకి టూ టేబుల్ స్పూన్ల నెయ్యి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం మరలా కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకుని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుని చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవటమే.